హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు వర్తిస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. థర్డ్ పార్టీ నాకు చాలా కోపం వస్తుంది అని అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీకి ఎందుకు కోపం వస్తుంది చూద్దామండి. రీడింగ్ అయితే మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి అయితే రీడింగ్ అయితే చూద్దామండి. Bottom of the deck ten of wands వచ్చిందండి. అంటే థర్డ్ పార్టీ చాలా అది ఒక మెంటల్ ప్రెషర్, ఒక ఫిజికల్ పరంగా ఒక టార్చర్ పడడం అనేది జరుగుతుంది తనకి. మరి ఎందుకు అలా, ఇంకా ఏమేమి జరుగుతుంది థర్డ్ పార్టీ లైఫ్లో అని రీడింగ్ అయితే చూద్దామండి. Six of swords, four of swords, eight of wands, queen of swords, page of wands, the moon, the hanged man, the hermit, seven of wands, king of cups. Third పార్టీకి అయితే చాలా ఈగో అనేది ఉంటూ ఉందండి. అందువల్ల మీ పర్సన్ ఒక డెవిలిష్ నేచర్ తోటి మీ పర్సన్ని తన వైపు అట్రాక్ట్ అనేది చేసేసింది. ఎలా అనంటే మీ పర్సన్కి ఒక ఫేక్ ప్రామిసెస్ అనేటివి చేసేసింది అనమాట. చాలా మ్యానిపులేట్ అనేది చేసేసారు. చేసేసి మీ పర్సన్ని తన వైపు అట్రాక్ట్ అనేది చేసేసుకొని ఒక కొత్త లైఫ్ ఉంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది అని మీ పర్సన్ని ఆకర్షించి మీ పర్సన్ని అటువైపు లాగేసుకొని మీ జీవితాన్ని అయితే ఇలా చేసేసారు 3rd పార్టీ వారు. ఫాస్ట్లో వారికి కూడా చాలా పొగరు అనేది ఉంటుంది. కానీ ఆ పొగరు అనేది లేకుండా పైనకి మాత్రం ఎలా కనిపిస్తారు అని అంటే ఒక మేక వన్నిన పులిలాగా కనబడతారన్నమాట. అలాంటి ఎనర్జీలో అయితే 3rd పార్టీ వారైతే ఉన్నారు. మీ పర్సన్ కూడా అలాంటి ఎనర్జీలోనే ఉండడం వల్ల, వారి ఎనర్జీస్ వీరి ఎనర్జీస్ కలవడం వల్ల, ఒకరికొకరికి మ్యూచువల్గా అండర్స్టాండింగ్ అనేది ఉండడం వల్ల వారిద్దరు కలిసిపోయారండి. 3rd పార్టీ ఉన్ను మీ పర్సను. మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటూ మీకు ఒక నమ్మక ద్రోహం అనేది అయితే చేశారు. ఎలా అంటే నమ్మించి మెడకాయ కోసేయడం అని అంటారు కదా, అలా అయితే మీ పర్సన్ అయితే మిమ్మల్ని చేశారండి. అలా చేయడం వల్ల మీరైతే చాలా ఇబ్బందులకైతే గురయ్యారు. అంటే తన వల్ల ఒక ఫిజికల్ టార్చర్కి, ఒక మెంటల్ టార్చర్కి, ఫైనాన్షియల్ లాస్ ఇలాంటివి పొజిషన్స్ అన్నీ మీ పర్సన్ మీకైతే చూపెట్టారు. అలాంటి లైఫ్ అనేది మీ పర్సన్ మీకు చూపెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారు. అందుకు రీజన్ 3rd పార్టీ వారు. ఆ 3rd పార్టీ ఎలా అంటే ఫ్యూచర్ అనేది చాలా గ్రోత్ అనేది ఉంటుంది. అంటే వారి ఈ మీ పర్సన్ ఆ పర్సన్ ఇద్దరు క్లబ్ అయ్యింది అనుకోండి, ఎలా ఉంటుందంటే కొత్త జీవితం అనేది ఉంటుంది అని మీ పర్సన్కి చాలా కోరికలు అనేటివి చూపెట్టేసి మీ పర్సన్ని అట్రాక్ట్ చేసేసారు. మీ పర్సన్ కూడా వారికి చాలా అట్రాక్ట్ అయ్యి మీ పర్సన్కు ఉన్న ఒక అది డబ్బు పరమైన పిచ్చి, లేకపోతే ఒక లస్ట్ పరమైన ఎనర్జీస్ తోటి మీ పర్సన్ 3rd పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. అలా ఎమోషనల్గా ట్రాప్ అయిపోయారనమాట. అందువల్ల మీ మీ పర్సన్ మిమ్మల్ని టార్చర్ పెట్టి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశారు మీ పర్సను, కానీ అలా ఏం ఉండడం లేదు. ఇలా అయితే ఉంటూ ఉంది ఇప్పుడు మీ పర్సన్కి. ఇలా నిద్రలేని రాత్రులు గడపడము, చాలా ఒక మెంటల్ టార్చరు, ఫిజికల్ టార్చర్గా కనబడుతుంది. 3rd పార్టీ కూడా నాకు కూడా అలానే కనబడుతూ ఉంది అని 3rd పార్టీ వారు కూడా అంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళిద్దరికీ డబ్బు పరంగా ఒకరికొకరు నిందించుకోవడం, గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ఇద్దరి మధ్యలో లావాదేవీలు అనేటివి కరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళ రిలేషన్ గ్రోత్ అనేది చాలా బాగు బాగుంది. కానీ ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఫైనాన్షియల్ పరంగా మాట్లాడుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం అయితే ప్రజెంట్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా ఇలా ఒకరికొకరు మోసం చేసుకోవడానికైనా, ఒకరినొకరు ఏం చేయడానికైనా కూడా వెనకాడడం లేదనమాట. మీ పర్సన్ అయినా 3rd పార్టీ అయినా అలా ఉన్నారు. అలా ఉండడం వల్ల 3rd పార్టీ కూడా నాకు చాలా బాధగా, కోపంగా అనిపిస్తూ ఉంది, నాకేంటి నీ ఇలా హార్ట్ బ్రేక్ చేస్తున్నావు అని కూడా మీ పర్సన్ అయితే 3rd పార్టీ నిలదీయడం అనేది జరుగుతూ ఉంది. అంటే 3rd పార్టీ ఎలా ఊహించుకుంది అని అంటే మీ పర్సన్ని టోటల్గా తన గ్రిప్లో పెట్టేసుకుంటే తన లైఫ్ అనేది గ్రోత్ బాగుంటుందని పెట్టేసుకుంది అనమాట. తనకు కేరు, తనకు పబ్లిక్గా కేర్ అనేది ఉంటుంది, తన ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉంటుంది, తను ఒక వెల్గా ఉండొచ్చు, వెల్ సెటిల్డ్ లైఫ్ అనేది మీ పర్సన్ని ఒక నిచ్చెనలాగా వేసేసుకొని తను గ్రోత్, తన లైఫ్ అనేది గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని మీ పర్సన్ తోటి తనైతే ప్యాచప్ కావడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ మీ పర్సన్ నుంచి రావడం లేదు. వీళ్ళ రిలేషన్స్ గురించి ఇంకా అదర్ పీపుల్కి తెలవడం అనేది జరిగింది, అంటే సమాజంలో అలా. అందువల్ల మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా ఉంది, మీ పర్సన్ వల్ల తనకి ఇబ్బందిగా ఉంది అని, నేను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది నువ్వు ఇవ్వలేకపోతూ ఉన్నావని మీ పర్సన్ థర్డ్ పర్సన్ ఒకరికొకరు నిందించుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ కూడా ఇలా కష్టపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ మాత్రం ఇలా కోపం అనేది చేస్తూ ఉంది మీ పర్సన్ పైన. ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. చాలా పొగరుగా ఉంది, ఎందుకంటే తనకు ఆ లైఫ్ అనేది ఇవ్వడం లేదు, తనకి ఆ ప్రెషర్ అనేది పడుతూ ఉంది, తన తన లైఫ్ అనేది గ్రోత్ అనేది లేదనమాట. తను ఏ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని మీ పర్సన్ లైఫ్లోకి వచ్చేసిందో ఆ గ్రోత్ అనేది లేకపోవడం వల్ల మీ పర్సన్కి అయితే చాలా కోపం అనేది వచ్చేస్తుంది థర్డ్ పార్టీ పైన. మీ పర్సన్కి కోపం వస్తుంది, మీ పర్సన్ పైన థర్డ్ పార్టీకి కూడా చాలా కోపం అనేది వస్తుంది. ఒకరిపైన ఒకరికి ఈక్వల్గా ఉన్నది ప్రజెంట్ అయితే కోపం ఎనర్జీస్ అలా అయితే ఉన్నాయి. మీ పర్సన్ ఇప్పుడు ఇలా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ కూడా ఇలానే ఉంది. వాళ్ళ ఎనర్జీస్ అనేటివి ఈక్వల్గా ఉన్నాయి. అంటే మీ పర్సన్ గురించి థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారో థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ కూడా అలానే అనుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా ఎవరికి రెజనేట్ అవుతుందంటే మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనస్సు రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇప్పుడు ఈరోజు అయితే వారి ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. మరి వారు ఏ మంత్లో డిస్పాచ్లో కాబోతూ ఉన్నారు చూద్దామండి. మీ పర్సన్ ఉన్న థర్డ్ పార్టీ ఏ మంత్లో డిస్పాచ్ అనేది కావడం అనేది జరుగుతూ ఉంది అనేది చూద్దాము. ఏ మంత్ చూపిస్తుందో చూద్దామండి. దీంట్లో యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ ఏ మంత్లో డిస్పాచ్ కాబోతూ ఉన్నారు, ఏ మంత్లో కాబోతూ ఉన్నారు వారు.
ఏ మంత్లో కాబోతూ ఉన్నారు? ఒకరిపైన ఒకరు, ఒకరి నుండి ఒకరు ఏ మంత్లో కావడం అనేది జరుగుతూ ఉంటుంది? ఆగస్టు చూపిస్తూ ఉందండి. ఆగస్టు మంత్లో అయితే మీ పర్సన్ 3rd పార్టీ dispatch అనేది కావడం అనేది జరుగుతూ ఉంది. అలా అయితే రీడింగ్ వచ్చిందండి. ఇది థర్టీ టు ఒక ఫార్టీ పర్సెంటేజ్ మీ రీడింగ్ లాగా ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా, ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you, bye, see you అండి.